హాయ్ అండి, welcome to cutie vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నా అండి, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ అండి. ఇదైతే హెయిర్ గ్రోత్ అవ్వడానికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఈ హెయిర్ ఆయిల్ అనేది ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం అయితే నేను ఒక ఐదు నుండి ఆరు ఉసిరికాయలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలండి. అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ల మెంతులు తీసుకోవాలండి. మెంతులు కూడా హె హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడతాయండి. అదేవిధంగా మందార పూలు అండి. మందార పూలు అనేది నాకు దొరకలేదు, దొరికినంత వరకు తీసుకున్నానండి. మీకు దగ్గర ఇంకా ఎక్కువ ఉంటే అవి కూడా వాడుకోవచ్చండి. అదేవిధంగా కరివేపాకు అండ్ అదేవిధంగా మందార ఆకులు కూడా అండి. మందార ఆకుల్లో కూడా చాలా పోషకాలు ఉంటాయండి. అవి జుట్టు ఎదుగుదలకు బాగా పనిచేస్తుంది. అదేవిధంగా రెండు వందల యాభై ఎంఎల్ కొబ్బరి నూనె అనేది తీసుకోవాలండి. ఇవి ఈ ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా అంటే చాలా హెయిర్ గ్రోత్కి చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయండి. ఉసిరి కానీ, మందార కానీ, మందార పూలు కానీ, లేకుంటే కరివేపాకు, మెంతులు, ఇవి హెయిర్ గ్రోత్ అనేది పెరగడానికి బాగా ఉపయోగపడతాయి. అదేవిధంగా ఏదైనా చెండ్రు కానీ ఏదైనా ఉన్నా కానీ చాలా బాగా రెడ్యూస్ చేస్తాయండి. బాలింతలు బాలింతలు కూడా బాలింతలకు ఎక్కువ జుట్టు ఊడిపోతుందండి. వాళ్ళు కూడా ఈ ఆయిల్ని అప్లై చేసుకుంటే చాలా వరకు రెడ్యూస్ అవుతుందండి జుట్టు ఊడిపోవడం అనేది. ఇది ఈ ఆయిల్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం, ఓకేనండి. దీనికోసం వచ్చేసి నేను ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న కడాయి తీసుకోవాలండి. దానిలో ఉసిరి ముక్కల్ని మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరి ముక్కలు, అదేవిధంగా రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల మెంతులు, అదేవిధంగా కరివేపాకు అండి, కరివేపాకు, అదేవిధంగా మందార పూలు అండి. మందార పూలు మరియు మీ దగ్గర ఇంకా క్వాంటిటీ ఎక్కువ ఉంటే మందార పూలు ఒక పది వరకు కూడా వేసుకోవచ్చండి. అదేవిధంగా మందార ఆకులు అండి. మందార ఆకులు అన్నీ తీసుకొని నేను ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి మందార ఆకుల్ని. అదేవిధంగా కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనిలో ముందుగా చెప్పిన విధంగా రెండు వందల యాభై ఎంఎల్ కొబ్బరి నూనె అనేది దీనిలో యాడ్ చేయాలండి. ఇదైతే హెయిర్ గ్రోత్కి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మందార పూలు కానీ, మందార ఆకులు కానీ, ఉసిరికాయలు అయితే ఎక్కువగా బాగా పనిచేస్తాయండి. మెంతులు కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది. చుండ్రు కానీ అలా ఏమైనా ఉన్నా కానీ చాలా బాగా రెడ్యూస్ అవుతుందండి. బాలింతలకు కూడా చాలా బాగా యూస్ అవుతుంది. ఎవరైనా వాడుకోవచ్చు అండి. మీ ఇంట్లో పిల్లలకు కూడా ఈ ఆయిల్ అనేది యూస్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ అనేది నైట్ అనేది అప్లై చేసి తెల్లారి మార్నింగ్ హెల్త్ హెడ్ బాత్ కానీ, లేకుంటే హెడ్ బాత్ చేయడానికి ఒక గంట ముందు కానీ రాసుకోవచ్చు అండి. లేదు డైలీ పర్పస్గా కూడా ఈ ఆయిల్ అనేది వాడుకోవచ్చు. హెయిర్ గ్రోత్ అనేది మాత్రం చాలా బాగుంటుందండి.
ఈ విధంగా యాడ్ చేసుకున్నవి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాయిల్ చేసుకోవాలండి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత మనకి ఆయిల్ అనేది గ్రీన్ కలర్లోకి వస్తుందండి. గ్రీన్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. అదేవిధంగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లారనివ్వాలండి. బాగా బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ ఆయిల్ని మనం వాడుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం వాడుకోకూడదండి. కొంచెం చల్లారిన తర్వాత దీన్ని విడిగా ఒక క్లాత్లో వేసుకొని ఆయిల్ అంతా కూడాను వేరే కన్ వేరే బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ విధంగా హెయిర్ అనేది గ్రోత్ అవుతుందండి. Thank you అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే కొత్తగా ఛానల్ అనేది క్రియేట్ చేశానండి. దయచేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching Cutie Vlogs.